నమస్తే, ప్రజా వాయిస్ కు స్వాగతం.
ఉంది ఉంది రండి, ఉంది రండి మీరు.
మొట్టమొదటిగా ఇన్ని ఏళ్ల నుంచి మీరు ఇచ్చిన టిడ్కో, ఆ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా కానీ మనకి ఇచ్చిన టిడ్కో ఇల్లు ఇప్పటి వరకు అందలేదు. లక్ష రూపాయలు కట్టమని చెప్తున్నారు. మొదటి వారిగా ఇరవై ఐదు ఇరవై ఐదు తర్వాత లేదా లేదు మేము తొందర కట్టాలా లేకపోతే రాదన్నారు. యాభై వేలు ఒకేసారి కట్టేశారు. కట్టిన తర్వాత ఏమన్నారు, ఈ ఇంకా నెలలో ఇస్తామన్నారు. నెల పోయింది, సంవత్సరం అయిపోయింది, వాళ్ళు వేయలేదు.
ఎయిట్ ఇయర్స్ అయింది.
మళ్ళీ ఏమన్నారు, ఇంకా పండుగ వస్తుంది ఇస్తామన్నారు. మళ్ళీ ఆ తర్వాత గవర్నమెంట్ మారింది. మారిన తర్వాత కూడా రాలేదు. ఇంతవరకు అయినా కూడా మనం పెట్టుకో ఇంటి కోసం లోన్ పెట్టుకున్నాము. లోన్ వేసినారు గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి, వాళ్ళే మొత్తంగా సచివాలయం నుంచి మొత్తంగా అందరిని పిలిచినారు. ఎవరెవరు అలాట్ అయింది వాళ్ళందరినీ పిలిపించి సైన్లు చేసుకున్నారు. బాగానే ఉంది, సైన్లు చేసుకున్నారు. నేను మేనేజర్ అడిగిన, సార్ మీరు ఎన్ని సైన్లు చేపించుకుంటున్నారు, మళ్ళా మాకు ఇప్పుడు మీరు లోన్ ఇస్తే నేను బండి తీసుకోవాలంటే వాళ్ళ బండి డబ్బులు ఇస్తే బండి ఇస్తారు నాకు. మీరు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, మళ్ళీ మళ్ళీ మీరు కట్టమంటున్నారు కదా ఎట్లా అని చేసి చెప్తే, లేదండి మీకు తర్వాత మీకు మూడేళ్ళ వరకు టైం ఉంటది, తర్వాత స్టార్ట్ అయింది. మీకు ఇల్లు ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత లేకపోతే ఆరు నెలల తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది అన్నారు. అది పోయేసి ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎలా కట్టాలా మేము? మీరే చెప్పాలా ఎలా కట్టాలా?
లేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు అప్పుడు.
ఇయ్యకుండానే కట్టమంటున్నారు, సరే కట్టలేము. మళ్ళా మీరు గవర్నమెంట్ నుంచి మీరే లోన్ లోన్ లోనా ఇరవై ఐదు వేలు ఒకసారి, యాభై వేలు ఒకసారి మీరే చేసినారు, అది మీరే కట్ చేసుకున్నారు. ఇప్పుడు మన డబ్బులు ఉన్నా కూడా అమ్మఒడి అని వేసినారు, అది కట్ అయిపోయింది. ఇప్పుడు ఏదైనా ఇప్పుడు నా ఫోన్ పే ఉంది, ఫోన్ పేలో ఆ లింక్ అకౌంట్ అయింది అనుకోండి, మీరు వేసినారు అనుకోండి, విత్ ఇన్ సెకండ్ లోనే కట్ అయిపోతుంది, రికవర్ అయిపోతుంది. ఇప్పుడు నేను బాధితుడిని, కరోనా వచ్చినప్పటి నుంచి ఇంకా బాధ అయిపోయింది. కరోనా కాకముందు బాగా ఉండే నాకు, పెద్ద స్టూడియో పెట్టింది, అన్ని చేస్తుంది. ఇప్పుడు అస్సలు లేదు, స్టూడియో తీసేసిన మొత్తం చిన్న షాప్ లో ఉన్నా. ఎందుకు నాకు కరోనా నుంచి ఇంకా లాస్ అయిపోయినా, మీరు ఇచ్చే ఇల్లు లేదు, ఇంకా ఇది లేదు, సర్లేదు ఇంకా జీవితం నా భారం అయిపోయిందని లోన్ల కోసం పోయినా.
నెల నెల బాడుగలు
లోన్ అడిగితే సర్లేండి మీరు ఇస్తాము, ఇది ఈసీఐ చేసుకోరండి అని చెప్తున్నారు.
డిఫాల్టర్ గా చూపిస్తారు,
సర్లే అని మళ్ళీ పోయి బ్యాంక్ మేనేజర్ అడిగి మళ్ళా సచివాలయంలో పోయి ఈఎంఐ చేసుకువచ్చిన తర్వాత మళ్ళా పోయి అడిగితే బ్యాంక్ లో నుంచి సైన్ చేసుకోరా అకౌంట్ అన్నారు. ఆడిపోతే ఏమన్నారు, లేదండి మీకు రాదు, డిఫాల్ట్ అయిపోయింది అకౌంట్ అన్నారు.
చేయరు.
మళ్ళీ ఎలా ఇది, మీ ఏ గవర్నమెంట్ నుంచి ఇచ్చినా మీరు రాకపోతే మీరు ఇచ్చి ఏం ప్రయోజనం మనకి? ఇన్ని ఏంటి ఇంకా మీరు కట్టిన ఏళ్ళకి ఇంకా అయిపోతుందా? ఇల్లు మొత్తం అయిపోతుంది. ఇల్లు సారాంశం మీరు కట్టే లోపల ఇల్లు సారాంశం కూడా అయిపోతుంది.
ఒక్క నిమిషం.
మా కౌన్సిలర్ కూడా చూడు. ఇక్కడ విచ్చేసిన టిడ్కో ఇండ్ల వాళ్ళందరికీ నమస్కారము. అలాగే మున్సిపల్ సిబ్బందికి, మా చైర్మన్ గారికి, కౌన్సిలర్ల గారికి అందరికీ నమస్కారము. ముఖ్య విషయం ఏమంటే రెండు వేల పదిహేడులో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం బీదలకు అందరికీ ఇల్లు ఉండాలనే ఒక ఉద్దేశంతో సురుగుంప రోడ్లో టిడ్కో ఇళ్లను ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మూడు రకాల కేటగిరీ కింద విభజించి దాన్ని నాకు తెలిసినట్టు హెచ్ఐజి, ఎంఐజి, ఎల్ఐజి విధంలో విభజించి దాన్ని అప్పట్లో లబ్ధిదారులతో డిటి రూపంలో డబ్బులు తీసుకుని తర్వాత ఎలక్షన్ ముందు ఆ చిన్న అంటే ఎల్ఐజి టైప్ ఉండే మోడల్ ని ఉచితంగా డిక్లేర్ చేసినారు. తర్వాత హెచ్ఐజి, ఎంఐజి టైప్ ఉండే ఇళ్లకు పేమెంట్ కట్టించుకున్నారు. ఇప్పుడు వీళ్ళ బాధ ఏమంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ఇల్లుని ముందుకు తీసుకోవడం లేదు, వెనక పోవడం అట్లే అయిపోయింది. రెండోది వీళ్ళ పేరు మీద గత ప్రభుత్వాల్లో బ్యాంక్ లోన్లు తీసుకోవడం జరిగింది. ఆ బ్యాంక్ లోన్ల కింద వీళ్ళ అకౌంట్ కి ఏ రకమైన డబ్బు పడినా కూడా అవి బ్యాంక్ వాళ్ళు రీకవర్ చేసుకుంటున్నారు. లాస్ట్ కి మన తల్లికి వందనంతో సహా పడిన పదమూడు వేలు కూడా వీళ్ళది రీకవర్ చేసుకుని బ్యాంక్ వాళ్ళు జమ చేసుకుంటున్నారు. దయచేసి మున్సిపల్ సిబ్బందికి, చైర్మన్ కి, మా కౌన్సిలర్ కి వీళ్ళు విన్నవించుకునేది ఏమంటే ఈ కౌన్సిల్ లో దీన్ని ఒక రిజర్వేషన్ పాస్ చేసి ఆ బ్యాంక్ వాళ్ళకి మన రాష్ట్ర ప్రభుత్వానికి అయినంత త్వరలో వీళ్ళ డబ్బులన్నా వాపసు ఇచ్చేటట్లు ఏర్పాటు చేసి ఇవ్వాలి, లేదా ఇండ్లన్నా పూర్తి చేసి ఏర్పాటు చేసి ఇవ్వాలి. వీళ్ళు ఈ విధంగా యాభై వేలు కట్టినోళ్ళు, లక్ష కట్టినోళ్ళు దగ్గర దగ్గర నాలుగు వందల మంది పైన ఉన్నారు. వీళ్ళు ప్రస్తుతం ఒక వాట్సాప్ గ్రూప్ చేసుకుని మేడం ఇంతమంది కలిసినారు, రాను రాను ఇంకా కలుస్తారు. ఇది మన మానవత్వంతో మన కౌన్సిల్, మీరు, మున్సిపల్ సిబ్బంది అందరు కలిసి మనం ఏదైనా చేతయ్యేది ఉంటే చేసి వీళ్ళకి సహకరించాలని కోరుకుంటున్నాను మేడం.
మీరందరికీ నమస్కారం అన్న.
వీడు ఎంతసేపు చైర్మన్.
మేము సాధ్యమైనంత వరకు ఈ మీ సమస్యని మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడుకి పంపి మీ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం.
ముఖ్యంగా వాళ్ళు ఇక్కడికి రావడానికి ఉద్దేశం ఏంటంటే బ్యాంక్ వాళ్ళని డిఫాల్ట్ చేసి తల్లికి వందనం అంటే ఇంకొకటి ఏదైనా స్కీమ్ అంటే వాళ్ళని వాళ్ళే తీసేసుకుంటున్నారు. ప్లస్ వీళ్ళు వేరే బ్యాంకు పోతే కూడా వీళ్ళు డిఫాల్టర్ కింద మిగిలిపోతున్నారు.
ఏ స్కీమ్ సి ఫోర్ సి ఫైవ్ వరకు అయినాయి. కానీ అండర్ కన్స్ట్రక్షన్ ఇదే బ్యాంక్ లోన్ కలిగి బ్యాంక్ లోన్స్ ఏం చేస్తున్నాం మేడం, మా లబ్ధిదారు పేరు మీద బ్యాంకు లోన్ రిలీజ్ చేసిన తర్వాత టిడ్కో వాడుకున్నాం. టిడ్కో వాడుకున్న తర్వాత బొమ్మలు కట్టు కంతులు అంటున్నాం. మేము కమిషనర్ లోగర్ కమిషనర్ గారిని అడిగినప్పుడు మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసినామని అన్నాం. అదే విషయం మేనేజర్ చెప్పండి. ఇల్లు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మూడు నెలల తర్వాత చెప్పండి అని అర్ధ కృష్ణ కుమార్ గారు, సార్ గారు, కన్యాకుమారి మేడం అందరూ చెప్పినారు. మేము ఇన్ని రోజులైంది బాడిగ ఇంట్లో ఉంటున్నాం, కడుతున్నాము, బాడకు కట్టుకుంటా బాడకు కట్టుకుంటా ఉంటున్నాం మేడం. మా మొరను ఆలకించాలని మా కోరిక, విన్నపం. అతి శీఘ్రంగా మాకు ఇండ్లు ఇస్తే చాలా సంతోషం.
ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ అయింది మేడం, ఒక్క రూపాయి లేదు, సగం కూడా కన్స్ట్రక్షన్ కాలేదు. అది ఒకసారి కూడా అందరూ పోయి చూస్తే తెలుస్తుంది. ప్రతి దానికి ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ కూడా డైరెక్ట్ బ్యాంక్ నుంచి ఎంత ఎస్బీ అకౌంట్ ఉంటే అంత కట్ అవుతా ఉంది. దాంతో పాటు ఏదైనా లోన్ తీసుకోవడం కూడా రావడం లేదు. సిబిల్ స్కోర్ జీరో అయిపోయింది.
ఇప్పుడు ఏపీజీబీ బ్యాంకు, ఈ గవర్నమెంట్ బ్యాంకుల్లో, స్టేట్ గవర్నమెంట్ బ్యాంకులలో సతాయడం లేదు, ఓపెన్ చెప్తారు. స్టేట్ బ్యాంకులు మన అంతా నేషనలైజ్ బ్యాంక్ వాళ్ళంతా అకౌంట్ ఫ్రీజ్ చేస్తున్నారు. అమ్మ ఒడి డబ్బులు పడి ఉంటే కూడా అవి కూడా రికవరీ కింద లెక్క చేసుకో జమ చేసుకో. ఒక్క రూపాయి కూడా దాంట్లో మనం ట్రాన్సాక్షన్ చేసినా కూడా వాళ్ళే ఇది చేసుకుంటారు.
నమస్కారం మేడం.
బ్యాంకర్స్ కి ఏమైనా మనం ఒక మన మున్సిపాలిటీ నుంచి నోట్ రాసి వాళ్ళ మీద ప్రెజర్.
అప్పుడే కమిషన్ పేరు మీద కాదండి, ఎన్ని టిడ్కో చేసినా కూడా దాన్ని పూల్ అకౌంట్లో పెట్టి పూల్ అకౌంట్ నుంచి ఎన్ని టిడ్కో వాళ్ళ అకౌంట్ పంపడం జరిగింది.
కమిషనర్.
సరే సరే అది సరేనండి. ఇప్పుడు శనివారం నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది. దీపావళి కంటే కూడా ఆ ఇళ్ళని కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తాము అనేది ఒక సర్కులర్ కూడా మాకు వచ్చింది. అయ్యా నాకు చెప్పలేము ఎక్కువసేపు మీరు అట్లా కాదు,
బాబు, మీరు ఫస్ట్ టైం వచ్చినారు, లెటర్ ఇచ్చినారు, వినండి. ఒక నెల రెండు నెలలు ఇచ్చి మరి రిపీట్ వచ్చినప్పుడు క్వశ్చన్ లేదు. ఇప్పుడు ఫస్ట్ టైం వచ్చినారు, రిక్వెస్ట్ చెప్పుకోండి అంతే.
మిమ్మల్ని ఇక్కడ పిలవకూడదు. మా ఛాంబర్లో చైర్మన్ ఛాంబర్లో మాట్లాడుతున్నాం. కౌన్సిల్ అంటే మీరు రాకూడదు అసలు. మా చైర్మన్ గారి ఛాంబర్లో కానీ నా ఛాంబర్లో మాట్లాడాలి. ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చారు, ఇంకా మీరు ఏమైనా మాట్లాడితే మాట్లాడండి, మీకు అవకాశం ఇస్తాము.
లేదు సార్, మీరు చెప్పండి సార్.
ఇప్పుడు గవర్నమెంట్ వెంటనే మళ్ళీ ఇప్పుడు శ- శనివారం నుంచి స్టార్ట్ చేసింది. తర్వాత మీ డబ్బులు మీరు కొంతమంది అమ్మఒడి రికవరీ అని చెప్తున్నారు. దాదాపు డెబ్బై ఆరు లక్షల వరకు డిఫాల్టర్ ఎవరికైతే ఉందో వాళ్ళంతా కూడా గవర్నమెంట్ అమౌంట్ వేసింది అకౌంట్లో. ఇప్పుడు మీరు రిప్రజెంట్ ఇచ్చారు కాబట్టి దీనిపైన ఎక్కువ ఎంపీ గారికి పంపిస్తాము. చాలా మంది అకౌంట్లో నేను డిఫాల్టర్ అంటే నాకు ఆ డీటెయిల్స్ మీరు ఇవ్వగలిగితే, ఎవరెవరు అకౌంట్లో ఎంత రికవర్ అయింది అనేది ఇవ్వగలిగితే, ఈ మొత్తం అన్నీ కూడా వాళ్ళు రికవర్ అయింది కాబట్టి రీఫండ్ చేయించండి, లేదంటే బ్యాంక్ వాళ్ళు ఖర్చు చేసుకోమని లెటర్ పెడతాను. అది మీరు ఎంత త్వరగా చేయించుకుంటే అంత త్వరగా పంపిస్తారు. తర్వాత మిగతా కట్టేది కూడా దీపావళి అంతా హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పారు. శనివారం నుంచి కూడా వర్క్ స్టార్ట్ అయింది. సరే, మీరు చూసారా లేదా మరి? మాకు ఒకటి కావాల్సింది ఏమంటే సి సిక్స్ ఒకటి, సి ఎయిట్ ఒకటి స్టార్ట్ కాలేదు ఇంకా. ఆయన కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. సి సిక్స్ స్టార్ట్ అయింది.
సార్, అది ఒకటి చిన్న విన్నపం సార్.
బ్యాంక్ వాళ్ళతో మాట్లాడి తల్లి
అలా ఇదే ఒక నిమిషం, ఇదే ఒక ఆదోని మున్సిపాలిటీ కాదు, టిడ్కో హౌసెస్ ఎక్కడైతే స్టేట్ లో ఉన్నాయో అందరికీ సంబంధించింది ఇది. ఇప్పుడు మనకు మీరు ఎవరో రకంగా ఏ విధంగా రికవర్ అయింది అనేది నాకు డీటెయిల్ గా మీరు రాసి ఇవ్వగలిగితే ఒక రిప్రజెంటేషన్, ఒక స్టేట్మెంట్ చేసి గవర్నమెంట్ పంపిస్తాను. ఆ రికవర్ అమౌంట్ వీలైనంత వరకు వాళ్ళకి మీకు రిపోర్ట్ చేయించడమా లేదంటే ఫర్దర్ మీకు కట్టాల్సిన ఏమైనా అడ్జస్ట్మెంట్ ఏమైనా గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటుందా?
అలాట్మెంట్ కాలం డబ్బులు వాపసు.
అయ్యా రిక్వెస్ట్ చేస్తాము, నా నేను నిర్ణయం చేసేది, నేను రిక్వెస్ట్ పెడతాను గవర్నమెంట్కి, అక్కడి నుంచి వచ్చే నిర్ణయాన్ని బట్టి మీకు ఉంటుంది.
ఒకసారి వస్తున్నాం, కలుస్తున్నాము, బడ్జెట్ అలాట్మెంట్ చేసిన.
అయ్యా అప్పుడు మా కౌన్సిల్ నేను తీసుకునే యాక్షన్ కాదు, స్టేట్ పాలసీ ఇది.
కాదు సార్, మీరు గవర్నమెంట్.
ఇప్పుడు ఏదైనా కానీ ఏదైనా కానీ మీరు ఇచ్చేటువంటిది గవర్నమెంట్ ఎండి టిడ్కోలో పంపిస్తున్నారు, వాళ్ళు గవర్నమెంట్ తో చర్చిస్తుంటారు.
అలా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవాలా అది.
అది.
రెండు వేల పదిహేడులో మేము లక్ష రూపాయలు డిపాజిట్ కట్టినాము ఫోర్ థర్టీ స్క్వేర్ ఫీట్ కోసం. కనుక అది ఎయిట్ ఇయర్స్ అయింది డిలే అయ్యి. బ్యాంక్ వాళ్ళు లోను శాంక్షన్ అయింది, అది వాళ్ళే టిడ్కో వాళ్ళు వాడుకున్నారు. అదే ఇప్పుడు కమిషనర్కి చైర్పర్సన్కి మేము వినతి పత్రం ఇచ్చినాం. సానుకూలంగా సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి.
ఏం ఏం అసలు ప్రాబ్లం ఏంటి?
మాకు ఇల్లు హ్యాండ్ ఓవర్ ఇవ్వాలి, మాకు ఇల్లు లేదు, రెంటెడ్ హౌస్ లో ఉన్నాం, ఎయిట్ ఇయర్స్ అయింది. ఇల్లు హ్యాండ్ ఓవర్ కోసం అడిగినాం, అండర్ కన్స్ట్రక్షన్ ఉంది, దీపావళి లోపల కన్స్ట్రక్ట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ ఇస్తామని చైర్మన్ గారు చెప్పినారు, కమిషనర్ చెప్పినారు.
అంటే బ్యాంక్ సమస్య ఏది? బ్యాంక్
బ్యాంకు ఎట్లా ఉందంటే సార్, బ్యాంకులో లోన్ లబ్ధిదారుల పేరు మీద శాంక్షన్ అయింది, అది టిడ్కో డ్రా చేసుకునింది. కానీ బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు, మాకు మీ నుంచి రికవరీ కావాలా, మీరు డబ్బులు కట్టండి కంతులు. అది అప్పుడు అప్పుడు ఏమైతుంది, మనకు వచ్చే అదర్ బెనిఫిట్స్, తల్లికి వందనం ఎగ్జాంపుల్, మేము ఎవరి దగ్గర లోన్ తీసుకొని పోతే కూడా మమ్మల్ని డిఫాల్టర్ కింద లెక్కేస్తున్నారు. ఇవి కూడా కట్ అవుతున్నాయి. అక్కడ కాదు ఇక్కడ కాదు గూతిలో పడినట్లు అయింది మా లబ్ధిదారుల పరిస్థితి.
సార్ ఏం చెప్పారు కమిషనర్ గారి చైర్మన్ గారు?
సార్ దీపావళి లోపల చేస్తామన్నారు. ఈ బ్యాంక్ సమస్య ఏముంది, మేము హై లెవెల్ పంపించి ఆఫీసర్స్ కి ముఖ్యమంత్రికి చేసి ఇది చేస్తున్నాం.
మీ పేరు సార్?
కేశవమూర్తి లబ్ధిదారుడు, వన్ ల్యాక్స్ టూ థౌజండ్ సెవెంటీన్లో డబ్బులు
ఎంత కట్టినారు మీరు?
టిడ్కోలో వీళ్ళు ఉచిత ఇండ్లు లబ్ధిదారులు కాదు. వీళ్ళు వీళ్ళు గతంలో టోటల్ అమౌంట్ ఎష్టది ఏడు లక్షల ఏడు లక్ష ఏడు లక్షల రూపాయల ఇండ్లకు వీళ్ళు ఒక లక్ష కట్టినోళ్ళు.
మళ్ళా మనం కంతులు కట్టాలి.
టిడ్కో గతంలో రెండు వేల పదిహేడులో మూడు రకాలు విభజించింది. ఒకటి ఎల్ఐజి, ఎంఐజి, హెచ్ఐజి. ఎల్ఐజి దాన్ని ఎలక్షన్ ముందు ఉచితంగా డిక్లేర్ చేసేసినారు, వాళ్ళదేం బాధ లేదు. హెచ్ఐజి, ఎంఐజికి గతంలో కొంతమంది యాభై వేలు కట్టిన బాధితులు ఉన్నారు, కొంతమంది లక్ష రూపాయలు కట్టిన బాధితులు ఉన్నారు. వాళ్ళ పేరు మీద గతంలో బ్యాంకు లోన్లు గవర్నమెంట్లు తీసుకున్నాయి. ఇప్పుడు వాళ్ళు దేనికన్నా పోతే ఆ లోన్ ఉన్నందుకు వాళ్ళకి ఏది బెనిఫిట్స్ ఇవ్వడం లేదు. కనీసం వాళ్ళకి ఏదన్నా అత్యవసరానికి ఎవరైనా ఫోన్ పే చేసినా వాళ్ళ అకౌంట్కి డబ్బులు వేసినా వాళ్ళు బ్యాంక్ వాళ్ళు జమ చేసేసుకుంటున్నారు. రెండోది, రాష్ట్ర ప్రభుత్వం మొన్న కే ఇది తల్లికి వందనం ఆ అకౌంట్ లో పడినప్పుడు కూడా ఆ తల్లి పేరు మీద ఉండే అకౌంట్ లో ఎవరెవరికి జమ అయినా డబ్బులన్నీ పోయేసినాయి. ఇప్పుడు వీళ్ళ రిక్వెస్ట్ ఏమంటే వీళ్ళు కట్టిన డబ్బులన్నా రిటర్న్ ఇవ్వండి గవర్నమెంట్ విత్ ఇంట్రెస్ట్ తో, లేదా ఇల్లన్నా కేటాయించింది. ఇప్పుడు కమిషనర్ గారు చెప్పింది నాకు తెలిసి ఉచిత ఇండ్లు దీపావళికి చెప్పిండొచ్చు. వీళ్ళు ఉచిత ఇండ్లోళ్ళు కాదు. ఇక్కడ ఫస్ట్ పాయింట్ అర్థం చేసుకోవాలి, వీళ్ళు ఉచిత ఇండ్లోళ్ళు కాదు. వీళ్ళు ఎంఐజీ హెచ్ఐజికి పే చేసిన వాళ్ళ అమౌంట్ ఏడు లక్షల ఇండ్లకు అప్పుడు ఏదో స్కీమ్ పెట్టిండ్రి, ఏడు లక్షలు
ఏడు లక్షల యాభై వేలు, నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ ఏడున్నర లక్షలు, మూడున్నర లక్షలు సబ్సిడీ
దాని బాధితులు వీళ్ళు. ఉచిత ఉచిత టిడ్కో ఇండ్ల బాధితులు వాళ్ళు కాదు వీళ్ళు.
కాదు.
వీళ్ళు పేమెంట్ చేసిన ఇండ్ల బాధితులు వీళ్ళు.
నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ ఒకటి స్క్వేర్ ఫీట్
వీళ్లకు బ్యాంకు నుంచి ఇబ్బంది అయిపోయింది. దయచేసి బ్యాంకర్స్ కి రాష్ట్ర ప్రభుత్వం అన్నా స్ట్రిక్ట్ గా ఆర్డర్ వేయాలి, లేదా వీళ్ళ డబ్బులన్నా వాపస్ చేయాలి, లేదా వీళ్ళ ఇండ్లు పూర్తి చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ అన్నా చేయాలని ఈ రోజు ఇక్కడ నుంచి శ్రీకారం చుట్టినారు. అంటే కమిషనర్ కి చైర్మన్ గారికి లెటర్ ఇచ్చి, రేపు సోమవారం స్పందనలో జాయింట్ కలెక్టర్ కి ఇచ్చి, తర్వాత ఆదోనిలో ఇద్దరు ఎమ్మెల్సీలకి మధుసూదన్ సార్కి, బీటీ నాయుడు గారికి, అలాగే శాసనసభ్యుడు పార్థసారథి గారికి కూడా ఇచ్చి ముందు కార్యాచరణ ఏం చేయాలనేది మరి కూర్చుని మాట్లాడుకుంటాము. దీనికి వీళ్ళు నాలుగు వందల చిల్లర మంది లబ్ధిదారులు ఉన్నారు. వీళ్ళు ఒక గ్రూప్ చేసుకున్నారు. ఆ గ్రూప్ ద్వారా ఈ రోజు ఇంతమంది ఏర్పాటు అయినారు. ముందు ముందు ఇంకా ఈ సంఖ్య పెరిగి వీళ్ళు పెరగొచ్చు. దయచేసి అందరూ మీరు మేము అందరు కలిసి వీళ్ళకి పని అయితే అట్లా సహకరించాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నాలుగు వందల చిల్లర ఉన్నారు.
నాలుగు వందల నాలుగు వందలు ఆ, ఆ, అవును.
టిడ్కో ఇండ్ల గురించి మేము లక్ష రూపాయలు కట్టినాము, ఇంతవరకు ఇచ్చేకి లేదు. అప్పుడు ఇస్తాం ఇప్పుడు ఇస్తామని గవర్నమెంట్ చెప్పి సాల్వ్ అయిపోయింది. మళ్ళీ ఏమన్నారు, గవర్నమెంట్ మారిన తర్వాత లోన్ వేస్తాము, లోన్ సబ్సిడీ కట్టమని చెప్తున్నారు. సర్లే అని కడతామన్నాము. తర్వాత కరోనా వచ్చేసి ఇంకా మనకి చాలా బాధలు వేసింది. కరోనాలో మొత్తం కోల్పోయినా, అసలు తినేకి లేకున్నట్లు అయిపోయింది. అంతలో స్టూడియోలో నడిచేకే లేదు. తర్వాత స్టూడియో నడవాలంటే వేరే కాడ చూసుకొని పని చూసుకొని చూసుకున్నా. సర్లే అని మళ్ళా ఇంకా లోన్ వేసుకుందామని ఇప్పుడు ఇచ్చిన టిడ్కో ఇండ్ల కోసము లోన్ కోసం పోయినా. లోన్ కోసం పోతే మీ లోను లేదు, మీ అకౌంట్ మొత్తం డిఫాల్ట్ గా ఉంది, మీకు రాదు అన్నారు. ఎందుకు సార్ అంటే వాళ్ళు ఏమన్నారంటే టిడ్కో ఇండ్ల గురించి మీరు వేసినారు కదా, దాంట్లో లోన్ అయింది, మీ డిఫాల్ట్ గా పెట్టినారన్నారు. ఇంకా ఎట్లా నేను ఇల్లు లేదు, ఇన్ని ఏంలే అయ్యా లక్ష రూపాయలకి ఇల్లు కడుతూనే ఉన్నా, ట్యాక్స్ కడుతూనే వడ్డీకి తెచ్చి కడుతూనే ఉన్నా.
సభకు నమస్కారం. ఈనాటి మీటింగ్ స్టార్ట్.
ఆ వడ్డీతో కట్టే బదులుగా మీకు కట్టింటేనా నా లోన్ అయినా మాఫీ అయిపోతుండే.
మన చైర్పర్సన్ గారి అనుమతితో కొత్తగా వచ్చిన మీకు ఎంఈ గారిని అలాగే ఏ గారిని
ఇంతవరకు అసలు ఇచ్చేగే లేదు. మళ్ళీ ఏమన్నా అంటే డిఫాల్ట్ డిఫాల్ట్ అంటున్నారు. ఇంకా ఏదైనా పథకం వేద్దాము అనుకుంటే ఆ పథకాలు కూడా రావడం లేదు, అన్ని మైనస్.
మీకు పరిచయం చేసుకోవచ్చు.
ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడు మేడం వాళ్ళకి అడిగితే చేస్తాము అంటున్నారు.
గౌరవ
చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్లకు, తర్వాత మిగిలిన సభ్యులందరికీ నా నమస్కారములు.
జీ ప్లస్ ఎంతైనా కానీ ఫ్రీ ఇచ్చే ఇండ్ల గురించే మాట్లాడుతున్నారు. మేము లక్ష రూపాయలు యాభై వేలు కట్టిన ఇల్లు మాత్రము మాట్లాడడం లేదు.
నా పేరు సత్యనారాయణ.
ఇప్పుడు ఏమైనా ఉన్నారు స్వామి గారు, డెబ్బై వేలు కట్టినారు, ఇల్లు అలాట్ కాలేదు, ఏమీ కాలేదు.
నేను ఇంతకుముందు ఇక్కడ డీఈగా చేశాను. ఇప్పుడు ఎంఈగా ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాను.
వాళ్ళకి కాలేకున్నప్పుడు వాళ్ళకైనా రిటర్న్ అమౌంట్ ఇవ్వండి, అది లేదు.
వచ్చి పదిహేను రోజులు.
అంత సతాయిస్తూనే ఉన్నారు. ఎందుకు సతాయిస్తారో మాకు అర్థం కావటం లేదు. ఎన్ని గవర్నమెంట్ చేంజ్ అయినా కూడా అదే పద్ధతి ఉంది.
ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, వైస్ చైర్పర్సన్ గారులకు, సిబ్బంది అందరికీ నమస్కారములు.
అసలు ఇస్తారా లేదా అనేది కూడా డౌట్ ఉంది. ఇంకా మీరు కట్టించిన తర్వాత ఇల్లు కూడా ఇంకా సారం అయిపోతుంది.
ఇక్కడ ఏఈగా క్యాన్సర్
ఇప్పుడు మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళ మేడమే చనిపోయా, మిస్సెస్ తీరిపోయా.
నా పేరు బ్యూలా,
మీరు ఇచ్చిన ఇళ్ళ కోసం ఇంకా ఆయన కూడా తీరిపోతాడేమో.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నుంచి వచ్చాను.
ఆ ఇల్లు వస్తుందో లేదో డౌటే. రామచంద్ర లక్ష రూపాయలు కట్టినానండి.
మాకు అందరికి లేడీస్ అంతా పిలిచినారు.
వాయిదా పడిన తిరిగి చదవడమైనది.
మేము పోయి అందరు సైన్ పెట్టొచ్చినాం.
ఆదోని పురపాలక సంఘం నందు జరుగు పలు అభివృద్ధి పనులకు థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ ఇచ్చుటకు తేదీ ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఆరు వరకు third party quality control personnel certificate agency నుంచి ఇచ్చినందుకు మూడు రెండు ఇరవై ఇరవై ఐదున ఈఓఐ నెంబర్ ఇరవై ఐదు బార్ వన్ బార్ మున్సిపాలిటీ ఇరవై నాలుగు ఇరవై ఐదు నందు ఆసక్తి వ్యక్తీకరణ నోటీసును చదవడమైనది.
అప్పుడు ఏమన్నారు, మాకేం చెప్పలేదు. ఇప్పుడు చూస్తే రోజు ఫోన్ చేస్తారు, మెసేజ్లు పెడతారు, మాకు డబ్బులు కట్టండి, లేకుంటే మీ సివిల్ పోతుంది, మీకు నోటీస్ ఇస్తాము, మీకు పోలీసు వాళ్ళు వస్తారు, ఏదేదో చెప్తున్నారు అన్న మాకు ఈ బ్యాంక్ వాళ్ళైతే. మాకు ఇంతవరకు ఆ ఇల్లు రెడీ అయితే మేము కడతామని చెప్తున్నాం బ్యాంక్ వాళ్ళకి. కానీ మీరు అప్పుడు ఇచ్చే సైన్ పెట్టించుకున్నప్పుడు మాకు చెప్పలే,
సదరు నోటీసుకు ఈ కింద తెలిపిన ఒక సంస్థ ఆసక్తి తెలిపి ఉన్నారు.
ఏం చెప్పలే, ఊరికే ఆహా సైన్ పెట్టండి అని చెప్తున్నారు అంతే.
వరుస నెంబర్ ఒకటి, కన్సల్ట్ పేరు, కోట్ చేసిన రేటు, ఎంఆర్ఎస్ ఏజే ఇంజనీర్ and consult Rajamahendravaram Andhra Pradesh quote చేసిన రేటు అంచనా విలువపై zero point nine seven eight percent.
సచివాలయం వాళ్ళు వచ్చినారు, తీసుకోపోయినారు, సైన్ పెట్టండి అంటే సైన్ పెట్టినాము. సైన్ పెట్టినాక డబ్బులు ఇప్పుడు మాకేం తెలుసు, ఏం చెప్పినారు, డబ్బులు మీకు ఇల్లు బీగాలు ఇచ్చినాక అప్పుడు పే చేయాలి మీరు డబ్బులు, లోన్ కట్టాలా, అంతవరకు మీరు కట్టేది లేదని చెప్పినారు.
పై తెలుపబడిన టెండర్ను దాఖలు చేసిన టెండర్దారు ఎంఎ ఏజే ఇంజనీర్ అండ్ కన్సల్ట్ రాజమహేంద్రవరం ఆంధ్రప్రదేశ్ వారి అంచనా విలువపై zero point nine seven eight percent గల ఈఓఐ ఆమోదం అంశమును అత్యవసర దృష్ట్యా చైర్పర్సన్ గారే అనుమతి మంజూరు చేయడమైనది.
సరే మేము అట్లా అనుకున్నాము. ఇప్పుడు చూస్తే ఒకటే ఫోన్, రోజుకి ఐదారు సార్లు ఫోన్ చేస్తారు. మీరు మేము కర్నూలు చేస్తాము, మేము హైదరాబాద్ ఎక్కేకున్నట్టు ఫోన్ చేస్తామని చెప్తున్నారు బ్యాంక్ వాళ్ళు. మీరు పోతుంది, మీది సివిల్ పోతుంది, మీరు నోటీస్ వస్తుంది చూడండి, మీది రికార్డ్ చేస్తున్నాము, మీ వాయిస్ రికార్డ్ చేస్తున్నాము అని చెప్తున్నారు.
చైర్పర్సన్ గారు.
Four seven three
state bank అన్న
double one.
గౌరవ సభ్యులకి ఇప్పటికీ ఐదు సార్లు ఒకటి రెండు మూడు నాలుగు చైర్పర్సన్ గారు ఆదాయం రాటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి ఐదు సార్లు వాయిదా వేసాము.
పార్వతి లక్ష రూపాయలు అసలు అది దాన్ని ఉన్నది బండ్లు వేసింది కానీ బండ్లు కానీ లేపుకొని పోయినారని చెప్తున్నారు.
ఆల్రెడీ రాటిఫికేషన్ అయింది ఇది. అది ఒకసారి కౌన్సిల్ దీని మీద మరొకసారి ఆలోచించి నిర్ణయించుకుంటూ కోరుతున్నాను.
శనివారం నుంచి స్టార్ట్ అయింది సార్. ఏదో అడుగుతున్నారు, ఈ రోజు అడిగినారు, ఈ రోజు పోయి చూసి వస్తాం ఖచ్చితంగా. ఈ రోజు పోయి చూసి రేపు ఎట్లా స్పందన ఉంది, స్పందనలో మాట్లాడతాం.
రెండవ అంశం
లేదు లేదు అప్పుడు మాకు
ఇప్పుడు వాళ్ళ అక్కడి నుంచి రాలేదు సార్
తేదీ పదమూడు ఐదు.
మేము చెప్పాలంటే కూడా మీరు వినాలి, ఉండాలి కదా అని మీ కమిషనర్ మాట మీరు ధిక్కరించినట్లే కదా.
దగ్గర పోయి మాట్లాడతాం, స్పందనలో పోయి ఖచ్చితంగా ఇస్తాం.
అధ్యక్ష, మీరు కూడా కొద్దిగా నిర్ణయాలు వినాలి కదా అధ్యక్ష.
ఇస్తాం సార్, అందరికి ఇస్తాం.
అది సభలు సభలు దీన్ని మాట్లాడాలా అని చెప్పినాను కాబట్టి దయచేసి విన- వినండి.
ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ నుంచే చేస్తున్నారు. మీకు కూడా సహకరించి, విలేకరులందరూ సహకరించి సహకరించి మీరు కూడా
అదంతా మొత్తం ఆడాడ పడిపోయింది. అది ఇంకా.
సభలు ఏమన్నాబా
ముందు తీసుకోపోవాలని కోరుతున్నాం.
గత ఎనిమిది సంవత్సరాల కిందట రాష్ట్ర ప్రభుత్వం కిట్టో లబ్ధిదారులకు ఇండ్లు మంజూరు
వాయిదా.
అంశం తేదీ పదమూడు.
చేసింది. ఇండ్లు అలాట్ చేసిందంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బు కట్టడానికి ముందుకు వచ్చినారన్నమాట. కొంతమంది యాభై వేలు కట్టినారు, కొంతమంది డెబ్బై ఐదు వేలు కట్టినారు, కొంతమంది లక్ష రూపాయలు కూడా కట్టినారు. ఇండ్లు కొన్ని ఉంటే కట్టిన వాళ్ళే ఎక్కువ ఉన్నారనమాట ఆదంలో. అది ఎవరికి అలాట్మెంట్ అయింది అయింది ఎవరికి అలాట్మెంట్ కాలేదు అనేది తెలియదు. ఇది అలాట్మెంట్ కాని వాళ్లకు డబ్బులు తిరిగి ఇవ్వలేదు.
వర్క్స్ అందరికీ పెట్టినాము మనము, పెండింగ్ ఉండేటివన్నీ.
అలాట్మెంట్ అయిన వాళ్లకు బ్యాంకులో మీరు బ్యాంకులో మీరు లోన్ తీసుకోండి, మీకు హ్యాండ్ అవుట్ చేస్తామని చెప్పినారు అనమాట.
దానికోసం కొంచెం లేట్ అయింది. ఇప్పుడు మీరు చదవలేదు కాబట్టి ప్రతి అంశము, ప్రతి సబ్జెక్ట్ కూడా చదివి వినిపిస్తారు, సరేనా?
వెంటనే వీళ్ళు బ్యాంకులో లోన్ తీసుకొని ముందుకు పోయినారు.
సాయంత్రం వస్తే ఎప్పుడు చదివించుకోవాలా, ఎప్పుడు మళ్ళా అనేది
కానీ ఆ అక్కడ అక్కడ కూడా వాళ్ళకి ఇంటికి
అవునవును,
ఇంకా అన్నదాన సేవనికి వాయిదా వాయిదా లేదో పాస్ పాస్ అంటారు, మాకు ఏం అర్థం కాదు.
శాంక్షన్ చేయలేదు. ఇవాళ బీగాలు మాత్రం వీళ్ళేమాట. బ్యాంక్ వాళ్ళు ఏం చేసినారంటే ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు అయింది, ఏ గవర్నమెంట్ కూడా
ఇదొక్కసారి మొత్తం లేట్ అయింది కాబట్టి ప్రతి అంశాన్ని చదివి వివరిస్తారు, తర్వాత వాయిదా వేస్తారు, పాస్ చేస్తారు, సరేమ్మా?
ఆర్థిక పథకాలు వస్తే వాళ్ళు బ్యాంకులో పడుతున్నాయి. ఆ బ్యాంకులో మీరు డిఫాల్టర్ తీసుకుని పోతున్నారట. సివిల్ సప్లై కింద, సివిల్ స్కోర్ కింద అది డౌన్ అవుతా ఉందన్నమాట.
ఇది వరకు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు?
ఏ బ్యాంకులో పోతే కూడా లోన్ మీకు రాదు, పలానా బ్యాంకులో బ్యాంక్
ఏ వర్క్
తుగుగణపతి ప్రశాంత్ నగర్
ఉందని చెప్తున్నారు అనమాట.
సార్? ప్రశాంత్ నగర్ ఏం
అందరి సమస్య చెప్పుకుంటూ పోతున్నారు.
డెబ్బై ఐదు వేలు కట్టినాను, ఎనిమిది సంవత్సరాలు అయింది, వడ్డీ తెచ్చి తీసుకొచ్చి
పెట్టినారు కదా సార్.
సబ్జెక్ట్ ఇరవై ఆరు కదా
కట్టినాను. కానీ ఇప్పటి వరకు ఆ డబ్బులు రాలేదు, వడ్డీ మొత్తం కట్టుకుంటున్నాను.
మా అజెండా ఆ సబ్జెక్ట్ వచ్చింది, అప్పుడు వచ్చినప్పుడు చర్చిద్దామమ్మా.
దయచేసి నాకు ఇల్లు ఇవ్వండి, డబ్బులను వాపస్ ఇవ్వండి అని కోరుతున్నాము.
ఏ సార్
మేము పురోహితులండి.
అంశం సబ్జెక్ట్ పెట్టాము, మీటింగ్లో పెట్టాము, ఇది ఆ సబ్జెక్ట్ మాట్లాడతాము.
ఎవరు మా ఫ్రెండ్ ఇచ్చినారు, ఆయన లోన్ తీసుకుని ఇచ్చినారు అనమాట.
అదే చేపించేది చేపిస్తారు, తొందరగా చేపియండి సార్, వర్షాలు వస్తాయి, ఇప్పుడు దేవుని తిరుగుతున్నారు.
అది ఎవరికి ఫస్ట్ మొదటిసారి కట్టినప్పుడు ఇల్లు అలాట్మెంట్ అయింది.
మా కౌన్సిల్ వారి నిర్ణయం లోపల మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాము.
రెండో యాభై వేలు కట్టినప్పుడు నా లిస్ట్ లోనే పోయింది, పేరు పోయింది
అది ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు చర్చిస్తాము.
సరే సార్.
అనమాట.
సార్ ఇది ఆ రోజు భూమి పూజ చేసిపోయినారు కదా సార్.
నేను లోన్ లోన్ బ్యాంక్ లో తీసుకోలేదన్నమాట.
మా కాంట్రాక్టర్కి ఇంకా కొంచెం బిల్స్ పడేది ఉన్నాయి, అది ఇంకా పదహైదు వేల వరకు పట్టే అవకాశం ఉంది
రెండో రెండో యాభై వేలు కట్టేదే నా లిస్ట్ లో అలాట్మెంట్ లిస్ట్ లో నా పేరు పోయింది అనమాట. ఫస్ట్ లిస్ట్ లో వచ్చింది,
సార్.
సార్.
సెకండ్ లిస్ట్ లో లేదనమాట.
ఇప్పుడు సార్ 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 తాందర్ గారు
ఎవరు డబ్బులు వాపసు ఇస్తామని చెప్తున్నారు, అంతేగాని ఇప్పటి వరకు ఏ ఇల్లు లేదు.
కరెక్ట్ గా సార్ చెప్పండి.
మాకు ఇల్లు వచ్చింది తీసుకు ఈ ఎనిమిది సంవత్సరాల వరకు ఎవరు కాసుకొని ఉంటారు?
బాబు చేరండి.
కాబట్టి ఎక్కడ లబ్ధి పొందినా అక్కడ తీసుకున్నాం కాబట్టి నాకేం ఇల్లు వద్దు, నా డబ్బులు నాకు ఇస్తే చాలు, వడ్డీ వేసేస్తే కూడా చాలు నాకు.
మండల తహసీల్దార్ గారికి స్వాగతం సార్.
కమల నాభ శర్మ. ఓకే.